ఇచ్చి పుచ్చుకునేది క్రైస్తవ జీవితము దేవుని పిల్లలకున్న స్వభావం కాదు అని యేసయ్య మనకు చెప్పాడు. ఇచ్చి పుచ్చుకునేది కాదు మన యొక్క జీవితం. మనం ఇస్తాము, మళ్ళీ తీసుకోవడానికి ఇష్టపడతాం. Give respect and take respect, ఇది మానవత్వం, ఈ లోకంలో ఉన్నటువంటి ఒక నీతి. కానీ దేవుడు అది చెప్పట్లేదు మనకి. Give respect and take respect అనట్లేదు. Give respect and don't expect to take again. ఉట్టిగా ఇవ్వు అంతే, ఓన్లీ గివింగే, నో టేకింగ్ ఏసయ్య మనకు చెప్పింది. ఇంకా మనం ఎదురు చూడొద్దు. మనం ఎదుటి వారిని ప్రేమించాలి, మళ్ళీ వాళ్ళు ప్రేమించాలని అనుకోవద్దు. ఎదుటి వారికి మేలు చేయాలి, మళ్ళీ మనకు మేలు చేయాలని అనుకోవద్దు. అదే ప్రభు మన ముందు పెట్టిన సత్యం. కాబట్టి ప్రభు సహవాసమందు దేవుని పిల్లలగుటకు మనం ఇష్టపడితే మనం ఇది చేయాలి. మానవత్వం కంటే ఉన్నతమైన స్థితిని దేవుడు ఇక్కడ మనకు చెప్తా ఉన్నాడు. మానవత్వం కంటే ఉన్నతమైన స్థితి అది దైవత్వం. దేవుని స్వభావం గురించి ప్రభు మనకు చెప్తున్నాడండి.